దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలిగి ఉండుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈరోజు మాకు ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడండి ప్రభువా, ఈరోజు మాతో ఉండండి ప్రభువా. నీ యొక్క ఆత్మచేత మమ్మల్ని నడిపించండి. బలహీనులను ముట్టి బాగు చేయండి. అనారోగ్యంలో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువా. నీకు స్తోత్రాలు. ఈరోజు మేము ఏం పని చేసినా ప్రభువా, ప్రార్థనతో వాక్యముతో ప్రారంభించడానికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఒకప్పుడు మనం పాపంలో ఉండేవాళ్ళం. ప్రభువారు పాపము నుండి మనలందరినీ కూడా విమోచించి ఆయనకు దాసులుగా ఉండడానికి, ఆయనకు పిల్లలుగా ఉండడానికి మనకు పరిశుద్ధతనిచ్చారు. ఆ పరిశుద్ధతను మనం కాపాడుకోవటం చాలా ప్రాముఖ్యత అయి ఉన్నది. చాలామంది అనుకుంటారు, పాపం అంటే ఏంటి? వ్యభిచారం, దొంగతనం, నరహత్య, అబద్ధములాడటం. ప్రభునందు ప్రియులారా, ఇవే పాపము, ఇవే పాపమునకు కారకాలు అనుకుంటారు. వాక్యం వాక్యంలో మనకు వెళ్ళి చూస్తే, అయ్యో ఈ చిన్న చిన్న పొరపాట్లు కూడా పాపమేనా అని తప్పక అనిపిస్తుంది మనకు. మనం అనుకుంటున్నాం మనలో ఏ పాపం లేదని. ఒకసారి మనం పరీక్షించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. దేవుని వాక్యములో వ్రాయబడిన మాట ఏంటంటే, ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించటం, దేవుని మాటను కాదనటం పాపం. అలాగే సకల దుర్నీతి పాపమట. విశ్వాసము కానిది, విశ్వాసం లేకుండా ఏ పని చేసినా అది పాపమట. తిరుగుబాటు చేయటం కూడా పాపమట. మేలైనది చేయనెరిగి చేయకుండా పోవడం పాపమట. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ఏంటంటే, ప్రార్థన చేయకపోవడం పాపమట. ఇది మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడులో ఉంటుంది. ప్రార్థన చేయకపోవడం పాపం.
మన నిత్య జీవితంలో ఉండేటువంటి బిజీ షెడ్యూల్లో ఒక్కొక్కసారి ప్రార్థన చేయకుండా మన దిన దినచర్యను ప్రారంభిస్తూ ఉంటాం. ప్రార్థన చేయకుండా మన దినచర్యను ముగిస్తూ ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి, ఎన్నిసార్లు మనం ప్రార్థన చేయకుండా రోజులు గడిపాం, అది మనం పరీక్షించుకోవాలి. అలా ప్రార్థన చేయకపోయినా పాపమేనట. యేసునందు విశ్వాసం ఉంచకపోవడం పాపం. అనగా కొన్ని విషయాల్లో విశ్వాసం ఉంచుతాం, మరికొన్ని విషయాల్లో మనం విశ్వాసం ఉంచలేకపోయేటువంటి పరిస్థితి ఉంది కదా. ప్రభునందు ప్రియులారా, వీటిలో వీటితో పాటు చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం నేను మీ ముందు పెట్టాను. కాబట్టి ఇవన్నీ చిన్ని చిన్ని పాపములు, చిక్కులు పెట్టే పాపాలు. వీటిలో ఏదై ఏది ఉన్నా అంతే, మనం పరిశుద్ధతను కోల్పోతాం. మనం పరిశుద్ధులుగా పిలువబడం కదా. కాబట్టి పరిశుద్ధత కలిగి ఉంటే దాని యొక్క అంతము లేదా దాని యొక్క ప్రతిఫలం ఏంటంటే నిత్య జీవము. అదే పాపములో ఉంటే అది నిత్య మరణము. ఏది కావాలి? నిత్య జీవం కావాలా, నిత్య మరణము కావాలా? ఆలోచించుకోండి. యేసుక్రీస్తు ప్రభునందు ఉండి పరిశుద్ధత కలిగి ఉన్నట్లయితే నిత్య జీవం కలిగి ఉంటాం. అటువంటి నిత్య జీవము ప్రతి ఒక్కరూ కలిగి ఉందురుగాక. God bless you. Praise the Lord. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.